బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బలపడి మోంథా తుఫానుగా మారడంతో రైల్వే శాఖ అప్రమత్తమైంది. ప్రయాణికుల భద్రత దృష్ట్యా 100కు పైగా రైలు సర్వీసులను రద్దు చేసింది. వివిధ ప్రాంతాల మధ్య రాకపోకలు సాగించాల్సిన 43 రైళ్లను తొలుత ఈస్ట్ కోస్ట్ రైల్వే రద్దు చేయగా ఆ తర్వాత మరో 75కు పైగా రైళ్లను రద్దు చేస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు వెల్లడించారు. ఇవాళ, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు వివిధ ప్రాంతాల మధ్య రాకపోకలు సాగించాల్సిన పలు రైళ్లను రద్దు చేస్తున్నట్లు రైల్వే శాఖ అధికారులు ప్రకటించారు. ప్రయాణికులు తమ ప్రయాణానికి ముందు రైలు స్టేటస్ను చెక్ చేసుకోవాలని అధికారులు సూచించారు. రద్దయిన రైళ్ల జాబితాలో super fast express, express passenger రైళ్లు ఉన్నాయి. విశాఖ నుంచి హైదరాబాద్ బయలుదేరాల్సిన గోదావరి ఎక్స్ప్రెస్, సికింద్రాబాద్ వెళ్లాల్సిన గరీబ్ రథ్, ఢిల్లీకి వెళ్లే AP super fast express, Visakha Tirupati double decker ఎక్స్ప్రెస్తో పాటు పలు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు, అలాగే మెము మ్యాసెంజర్ రైళ్లు ఉన్నాయి. విజయవాడ నుంచి పలు ప్రాంతాలకు నడిచే రైళ్లను అధికారులు రద్దు చేశారు.